రాజుకైతే నిర్దోషం అని చెప్పేసి తీర్పు రావడంతో ఇక ఇంట్లో వాళ్ళ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. మనకి ఇంకా ఎలాంటి సమస్యలు లేవు, సమస్యలు మొత్తం పోయినాయి అని చెప్పేసి హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉండగానే రుద్రాణి మళ్ళీ కొత్త సమస్య రాదని గ్యారంటీ ఏంటి అని చెప్పేసి అంటదనమాట. ఇక వెంటనే ఇందిరాదేవి రుద్రాణిని అయితే తిడుతుంది అనమాట. ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అనగానే, నాకు ఇంట్లో ఇంత ఆనందం చూస్తుంటే భయం వేస్తుందమ్మా, ఆ రోజు కూడా అందరం పార్టీ చేసుకున్నాం, తెల్లారితే రాజు కారులో శవం దొరికింది అని చెప్పేసి రుద్రాణి అయితే అంటదనమాట. అసలు నీకు నోటితో మంచి మాటలు మాట్లాడటం రాదని చెప్పేసి ప్రకాశం కూడా తిడతాడు. నువ్వు కొంచెం నోరు మూసుకుని ఉంటే బాగుంటుంది రుద్రాణి అని చెప్పేసి అపర్ణాదేవి అయితే అంటదనమాట. ఇది బాగుంది, ఆస్తులు పోవడానికి నాన్న కారణమయ్యాడు, అప్పులు కావడానికి రాజ్ కావ్య కారణమయ్యారు, రాజ్ కేసులో ఎదుర్కోవడానికి అనామిక కారణం, మధ్యలో నేనేం చేశాను, జాగ్రత్త పడమన్నందుకు నేను చెడ్డదాన్ని అయ్యానా, చూస్తూ ఉండండి ఈ సంతోషం ఎక్కువ కాలం ఉండదని చెప్పేసి రుద్రాణి అయితే అంటూ ఉంటదన్నమాట. ఇక వెంటనే అపర్ణాదేవి ఎలాంటి సమస్యలు వచ్చినా ఎదుర్కోవడానికి నా కొడుకు కోడలు ధైర్యంగా నిలబడతారని చెప్పేసి అంటదనమాట. ఏమో వదిన, ఈసారి ఎవరి చేతిలో లేనిదే జరుగుతుందేమో అని చెప్పేసి రుద్రాణి అయితే అంటది. ఇక అప్పుడే మన లేడీ విలన్ అయితే చూపిస్తారనమాట. ఇంటి దగ్గర అయితే కారు అయితే ఆగుతుంది, అందులోంచి అయితే దిగుతుంది అనమాట. వైదేహి త్వరగా రా, అమ్మాయి వచ్చిందని చెప్పేసి వాళ్ళ నాన్న అయితే అంటాడనమాట. ఫారెన్కి వెళ్ళి ఇన్నాళ్ళకు వస్తున్నావు, ఎంతమంది కళ్ళు పడ్డాయని చెప్పేసి దిష్టి తీయమంటాడనమాట. మమ్మీ నేను ఫారెన్కి వెళ్ళింది చదువుకోవడానికో ఇంకో దానికో కాదు, హాస్పిటల్కి ట్రీట్మెంట్కి, మర్చిపోయావా అని చెప్పేసి యామిని అంటే లేడీ విలన్ పేరు యామిని అనమాట. యామిని అయితే అంటదనమాట. ఇక సైలెంట్ అయిపోయిన యామిని పేరెంట్స్ హారతిచ్చి దిష్టి తీస్తారు. ఈ కాలంలో కూడా ఇలాంటివి ఏంటి మామ అని చెప్పేసి అనగానే, ప్రమాదం నుంచి బయటపడ్డావు కదా, ఆ నెగిటివ్ ఎనర్జీ పోవాలి కదా తల్లి అని చెప్పేసి అంటదనమాట. అవన్నీ ఇప్పుడెందుకు, అయినా ఫ్లైట్ వచ్చి చాలాసేపు అయింది కదా, ఎంత లేటుగా వచ్చావేంటి అని చెప్పేసి వాళ్ళ ఫాదర్ అయితే అడుగుతాడనమాట. ఏం లేదు డాడ్, పాత ఫ్రెండ్ని చూసి సర్ప్రైజ్ చేసి వచ్చానని చెప్పేసి యామిని అయితే అంటదనమాట. నీకోసం ఎంతలా ఎదురు చూస్తుంటే నువ్వు ఎవరి దగ్గరకు వెళ్ళావా అని చెప్పేసి వాళ్ళ ఫాదర్ అయితే అంటాడు. సారీ డాడ్, ఇన్నాళ్ళు మిమ్మల్ని బాధ పెడుతూనే వచ్చాను, మత్తు పదార్థాలకు అడిక్ట్ అయిపోయి చావు వరకు వెళ్ళాకే అర్థమైంది, అప్పుడే మీరేంటో నాకు అర్థమైంది, మీ కూతురిగా పూర్తిగా మారిపోయింది, ఏ చెడు అలవాట్లకు వెళ్ళను, మీకు నచ్చినట్లే ఉంటాను ఉంటాను కూడా అని చెప్పేసి యామిని అయితే అంటది అనమాట. అయితే మేము కోరుకున్నట్లుగా పెళ్లి చేసుకుంటావా అని చెప్పేసి వైదేహి అయితే అడుగుతుందనమాట. ఇక యామిని పెళ్లి చేసుకోకుండా ఎలా ఉంటాను మామ అని చెప్పేసి అంటది. ఇక వెంటనే వైదేహి మన అమ్మాయికి మంచి సంబంధం చూడండి అని చెప్పేసి చెప్పగానే, మీకు ఆ కష్టం ఏం అవసరం లేదు, నేను ఆల్రెడీ అబ్బాయిని చూసుకున్నానని చెప్పేసి యామిని అయితే రాజ్ ఫోటో అయితే చూపిస్తుంది అనమాట. ఇంకా ఇద్దరు అయితే షాక్ అయిపోతారు. మళ్ళీ రాజ్ ఫోటో చూపిస్తున్నావేంటి, తను దక్కలేదనే కదా చావు వరకు వెళ్ళొచ్చావు, మళ్ళీ ఏంటిది అని చెప్పేసి వాళ్ళ డాడీ అయితే అంటాడనమాట. నేను లైఫ్లో ఒక్కడనే ప్రేమించాను, ప్రేమిస్తూనే ఉంటాను, రాజుని కాదని ఇంకెవ్వరిని పెళ్లి చేసుకోలేను, నేను అమెరికా వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంది నా అలవాట్లు మానుకోవాలని, నా ప్రేమను కాదని చెప్పేసి మన లేడీ విలన్ అయితే అంటదనమాట. పోనీలేమ్మా ఏదో ఒకటి, వెంటనే ఈ అబ్బాయి ఎక్కడ ఉన్నాడో తెలుసుకుని వాళ్ళ తల్లిదండ్రులతో సంబంధం మాట్లాడదని చెప్పేసి వైదేహి అంటది. దానికి నవ్విన యామిని, మీరు మాట్లాడాల్సింది ఒప్పించాల్సింది వాళ్ళ అమ్మ నాన్నలను కాదు, రాజు పెళ్లి చేసుకున్న తన భార్యని అని చెప్పేసి యామిని అనగానే ఇంకా ఇద్దరు అయితే మళ్ళీ షాక్ అయిపోతారనమాట. ఫారెన్లో ఉండగానే తన గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకున్నాను, తనకు కావ్య అనే ఇంకొక అమ్మాయితో పెళ్ళి అయిపోయిందని చెప్పేసి యామిని అయితే చెప్తుందనమాట. కావ్య రాజ్ జీవితంలోకి రాకముందుగానే రాజ్ నాకు ఎప్పుడో నా భర్త అయిపోయాడు నా ఊహల్లో. అంటే ఆ కావ్య కంటే రాజ్ మీదే నాకు అధికారం ఎక్కువ ఉంది, ఆ కావ్యని దూరం చేస్తే రాజ్ నా సొంతం అవుతాడు కదా అని చెప్పేసి యామిని అయితే అంటదనమాట. బేబీ నువ్వు తప్పు చేస్తున్నావు, అప్పుడే నిన్ను నీ ప్రేమను రాజ్ ఒప్పుకోలేదు, ఇప్పుడు పెళ్ళి అయిపోయింది అంటున్నావు, ఎలా ఒప్పుకుంటాడు? రాజ్ని మర్చిపో, ఓ మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేస్తానని చెప్పేసి వాళ్ళ డాడీ అయితే అంటాడనమాట. ఇక డాడీ అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది యామిని. వాడు నన్ను వదిలేస్తే నేను వదిలేయాలా? ప్రేమించాడు, జీవితాంతం కలిసి ఉంటానని ప్రమాణాలు చేశాడు, అలాంటి వాడిని ఎలా వదిలేస్తాను? మాట తప్పడం వాడికి అలవాటేమో, నాకు కాదు. రాజు నాకు మాత్రమే దక్కాలి. త్వరలోనే రాజు కూడా నాకే సొంతం కాబోతున్నాడు. ఆ దేవుడు దిగొచ్చినా సరే జరిగేదాన్ని ఎవ్వరూ మార్చలేరు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది అనమాట. ఇక తల్లిదండ్రులు ఇద్దరు షాక్ అయిపోయి ఇక అలానే చూస్తూ ఉంటారనమాట. ఇది ఇంకా అలానే ఉందండి, డాక్టర్ తనకి ఏ ప్రాబ్లం లేదన్నాడు కదా వైదేహి అని చెప్పేసి అనగానే నాకు అదే అర్థం కావట్లేదండి, డాక్టర్ని కలిసి కండిషన్ ఏంటో తెలుసుకోవాలని చెప్పేసి వాళ్ళైతే అనుకుంటారనమాట. ఇక తర్వాత సీన్లో అయితే కోర్టులో యామిని కనిపించింది గుర్తు చేసుకుంటూ ఉంటాడనమాట రాహుల్. నేను చూసింది నిజంగా యామినినేనా ఇంకెవరినైనా? తను ఖచ్చితంగా యామినినే. లేదు యామిని కాదు, తనెందుకు అక్కడికి వస్తుందని చెప్పేసి రాజు అయితే తనలో తానే అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఇంతలో కావ్య అయితే వస్తుంది. ఏంటి కొత్త మర్డర్ చేయడానికి స్కెచ్ ఏమైనా వేస్తున్నారా, మళ్ళీ జైలుకి వెళ్తారా అని చెప్పేసి సెటైర్లు అయితే వేస్తుంది. ఇన్నాళ్ళు ఈ నాలుగు గోడల మధ్య జైల్లో ఉన్నట్టుంది, కానీ పోలీస్ స్టేషన్కి వెళ్ళాకే నువ్వే బెటర్ అని చెప్పేసి అర్థమైందని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. పోలీస్ స్టేషన్కి వెళ్ళొస్తే కానీ భార్య విలువ తెలిసి రాలేదనమాట. భార్యలందరూ భర్తలపై ఏదో ఒక కేసు పెట్టి జైలుకి పంపిస్తారు, అప్పుడు వాళ్ళకు కూడా తెలిసి వస్తుంది అని చెప్పేసి కావ్య అయితే అంటదనమాట. దాంతో ఇల్లులన్నీ ఖాళీ అయిపోయి జైలు నిండుతాయని చెప్పేసి రాజు అయితే అంటాడు. సర్లేండి బట్టలు మార్చుకుని రండి అని చెప్పేసి కావ్య వెళ్తుంటే రాజు అయితే చేపట్టుకుంటాడనమాట. ఇక కావ్యను ప్రేమగా అలానే చూస్తూ ఉంటాడు. ఏంటి ఖైదీ గారి కళ్ళలో రొమాన్స్ కనిపిస్తుందని చెప్పేసి కావ్య అయితే అంటదనమాట. ఇద్దరు రొమాంటిక్గా మాట్లాడుకుంటూ ఉంటారు. తర్వాత కావ్య నడుముపై చేయి వేసి రాజు అయితే దగ్గరకు లాక్కుంటాడ అనమాట. ఈ ఇది రాత్రి కాదు, ఎవరైనా వస్తారని చెప్పేసి కావ్య అయితే అంటది. ఈ గదిలోకి ఎవ్వరూ రారు, మన మధ్యకు అస్సలు రారు, ఒకవేళ వచ్చినా నువ్వు ఊరుకోవు కదా, యముడి నుంచి కూడా నీ భర్తను తెచ్చుకునేంత స్ట్రాంగ్ ఉమెన్ కదా నువ్వు అని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట.
ఇక తర్వాత సీన్లో యామిని తల్లిదండ్రులు అయితే డాక్టర్ని కలిసి యామిని పాత యామిని లాగే ఉందని చెప్పేసి కంగారుగా చెప్తూ ఉంటారు. అవును శ్రీధర్, రాజును పెళ్లి చేసుకోవాలని మొండిగా మాట్లాడుతుందని చెప్పేసి అతనైతే అంటాడనమాట. మీరు మీ అమ్మాయిని పూర్తిగా అర్థం చేసుకోలేకపోయారు. తను చావు దాకా వెళ్ళింది ఎందుకో తెలుసా? ప్రేమించానని కాదు, తన ప్రేమను కాదన్న కోపం, వదిలి వెళ్ళిపోయాడన్న బాధ. నిజంగా ప్రేమించిన వాళ్ళు వాళ్ళ నిర్ణయాన్ని గౌరవిస్తారని చెప్పేసి డాక్టర్ అయితే చెప్తాడనమాట. కానీ యామిని అలా కాదు. యామినిలో చిన్నప్పటి నుంచే తను అనుకున్నది జరగకపోయినా, కోరుకున్నది దక్కకపోయినా తన మైండ్ చాలా డిస్టర్బ్ అయ్యే అలవాటు ఉంది. దాన్ని సాధించడం కోసం ఎంత దూరమైనా వెళ్తుంది. ఫారెన్లో మేము ట్రీట్మెంట్ చేస్తున్నప్పుడే యామినిలో కొత్త కోణం తెలుసుకున్నాం. తను చిన్నగా ఉన్నప్పుడు పెంచుకున్న పెట్ తన మాట వినలేదని ఎవరికీ తెలియకుండా చంపేసింది. తన ప్రవర్తనని ఎవరికీ కనిపించకుండా యామిని చాలా జాగ్రత్త పడిందని చెప్పేసి ఆ డాక్టర్ అయితే శ్రీధర్తో చెప్తూ ఉంటాడనమాట. ఇక తనలో ఉన్న క్రూరత్వాన్ని తనలోనే దాచుకుంది. తనకు దక్కాలనుకున్నది దక్కించుకోవడం కోసం ఏమైనా చేస్తుంది. అడ్డుగా వచ్చిన వారిని అడ్డు తొలగించుకుంటుంది. ఇప్పుడు రాజును దక్కించుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తుంది. అడ్డుపడితే చనిపోవడానికి కూడా వెనకాడదు. కానీ తనను మార్చడానికి ఒక దారి ఉంది. తనకు నచ్చినట్లు ప్రవర్తిస్తూ, తన మాట వింటున్నట్లు నటిస్తూ మెల్లిమెల్లిగా మన దారికి తెచ్చుకోవచ్చు. కానీ దానికి చాలా టైం పడుతుంది. అప్పటి వరకు ఓపికగా ఉండాలని చెప్పేసి ఆ డాక్టర్ అయితే చెప్తూ ఉంటాడనమాట. ఇక రాజ్ కావ్య అయితే పడుకొని ఉంటారనమాట. ఇక అప్పుడే రాజుకైతే ఓ వాయిస్ మెసేజ్ అయితే వస్తుంది. అదైతే వింటాడనమాట. అందులో హలో my dear Raj అని చెప్పేసి వినపడగానే ఆపి ఇదేంటి యామిని వాయిస్లో ఉందని చెప్పేసి బెడ్ దిగి పక్కకైతే వెళ్ళిపోతాడు రాజు. నా వాయిస్ విని షాక్ అయ్యావా? సర్ప్రైజ్ అయ్యావా? అసలు నీకు మెసేజ్ చేస్తానని ఎక్స్పెక్ట్ చేసావా? సునామీ, సుడిగుండా లాంటివి సడన్గా వస్తేనే ఎఫెక్టివ్గా ఉంటుందని చెప్పేసి యామిని అయితే చెప్తుందనమాట.
నీకోసం నువ్వు ఊహించిన సమయంలో వచ్చాను. అవును, నేను కోర్టుకు వచ్చాను. అప్పట్లో ఎలా ఉన్నావో అలాగే స్మార్ట్గా ఉన్నావు. నిన్ను చూస్తే ఎంత మురిసిపోయానో తెలుసా? నీకు ఒక గిఫ్ట్ ఇవ్వాలని అనుకుంటున్నాను. అది నువ్వు ఒక్కడివే చూడాలి. ఇంకెవరైనా చూస్తే నిన్ను తప్పుగా అనుకుంటారు. అలా ఎవరైనా నిన్ను తప్పుగా అనుకుంటే నేను భరించలేను. వెంటనే వెళ్ళి హాల్లో చూడు, లేట్ చేయకని చెప్పేసి యామిని అయితే వాయిస్ అయితే పంపిస్తుంది అనమాట. ఇక రాజ్ అయితే వెంటనే హాల్లోకి అయితే వెళ్తాడు. అక్కడ అడుగడుగున ఫోటోలు అయితే ఉంటాయన్నమాట. అదంతా మన గతం. ఆ గతాన్ని నీ భార్య చూస్తే ఏమవుతుంది, మీ వాళ్ళు చూస్తే ఏమవుతుందని చెప్పేసి యామిని అయితే అంటది. ఇక రాజ్ అయితే కంగారుగా ఒక్కొక్క ఫోటోని తీసుకుంటూ ఉంటాడు. ఇక ఈ యామిని ఏమో కావ్య ఫోటోని తగలపెట్టేస్తూ ఉంటుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ వీడియో. అసలు నెక్స్ట్ ఏం జరగబోతుంది, ఈ రాజ్ వ్యవహారం గురించి కావ్యకి ఏ విధంగా తెలుస్తుంది ఏంటి అనేది మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. Thank you friends.